మీకు వచ్చేలాగా మిమ్మల్ని తప్పుగా చెప్పేలాగా ఎక్కడ మాట్లాడలేదు మీరు మాట్లాడిన పేరు అయితే ఎవరిది ఎక్కడ దొరికింది ఆ వ్యక్తి ఎవరని చెప్పాము దానికి దీనికి లింక్ కాదు మేము కాదు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనో వాళ్ళ పిల్లలను మేము వల్గర్గా మాట్లాడినా లేదా ఏ ఫోటోలు చేసి వల్గర్గా చేస్తే ఓకే మీరు చెప్పింది రైట్ అట్లా ఏం చేయలేదే పొలిటికల్ గా మీరు దొరికారు దొరికినప్పుడు యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా మీరు తెలుగుదేశము వీడి మీదన దొరికాడు వి రైట్ హ్యాండ్ అని చెప్పేది బాధ్యత మాది లేదు లేదు అంటే నేను లేదు మేడం కింద కంటెంట్ ని పైన పోలీస్ ఆల్స సపోర్ట్ చేసిన టాపిక్ మేడం ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ కింద పెట్టాలి మేడం

వాళ్ళ ఎమ్మెల్యే గారిత్వాన్ని వస్తారా ఫ్లెక్సీలో ఆయన ఉన్నాడా లేదా మీకు కంప్లైంట్ ఇచ్చారు తెలుగుదేశం వాళ్ళని మీరు అంటున్నారు కదా మీరు వాళ్ళ మంచి కాదు అని వాళ్ళని ప్రూవ్ చేసుకోమన్నండి. మనం ఆన్ టాపర్ వచ్చింది మీరు నేను రికార్డులోకి తీస్తావు. మీరు చెప్పేది కాదు. నా ఈ నాడు పేపర్ లో ఉంది. రిటర్న్ గాడే. రికార్డెడ్ గా ఈ పేపర్ లో ఉంది. వీగా వేరు. ఇప్పుడు ఫ్లెక్సిల్ 100 మంది పెట్టుకుంటా నేను దాన్ని రికార్డులోకి నేను ఎందుకు వేరేద చేస్తాననేం కేసు రిజిస్ట్రేలే. కేసు మీరు ఉండేది నగిరి హెడ్క్వార్టర్స్ లో ఉన్నారు. పోలీస్ స్టేషన్ మీ పక్కన నాలుగు అడుగులు ఎస్తే టవర్ క్లాక్. టవర్ క్లాక్ చుట్టూ ఎన్ని ఫ్లెక్సిల్ ఉన్నాయి. దాంట్లో అతను ఉన్నాడా లేదా మీకు తెలిందా సార్

మీరు పట్టుకున్నారు పోలీసులు పట్టుకున్నారు బియ్యం ఎక్కడ పట్టుకున్నారు ఎవరు దాన్ని స్మగ్లింగ్ చేస్తుంటే పట్టుకున్నారు మీరు చెప్పారు సార్ అలాగే ఇసుక ఎక్కడ వేలనుకో దీంట్లో డమ్ చేసి పైన డస్ట్ వేశానని మీరు చెప్పారు చెప్పింది కాదు కదా అడిగేది ఒకటి నా వీడియో పెట్టారు ఒకటి రెండోది ఏంటంటే దాంట్లో పార్ట్నార్ అని చెప్పేసి రాశారు ఎమ్మెల్యే పార్ట్నర్ అని చెప్పి రాశారు మేమేం చెప్తాం వాళ్ళు మాకు ఇచ్చిన కంటెంట్ ప్రకారం ఏంటంటే ఈ విధంగా వాళ్ళ డిఫెమ్ ఒకటి ఫాల్స్ అల్ చేస్తున్నారు తర్వాత సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి రెండు ఈ పొలిటికల్ కాంప్లికేషన్స్ ఇచ్చారు దాంట్లో నేను కేసు రిలీజ్ చేయకుండానే ప్రిలిమినరీ ఎన్క్వైరీ లో భాగంగానే ప్రిలిమినరీ ఎన్క్వైరీ చేస్తే ఇంకా కూడా కంప్లీట్ కాలేదు మేడం ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్ వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో మరి చూడండి మీరు మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతారు అది డిఫరెంట్ ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేస్తారని మీరు చెప్పారు ఆ వేలు అనుకో ఎవరిది అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళాడు చెప్తారు కదా ఇప్పుడు ఒక యాజ్ ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని నన్ను నా బ్రదర్స్ మా హస్బెండ్ ఎంత మాట్లాడాలి తెలుసా మిమ్మల్ని అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు